హలో సార్ నా పేరు కోదండరావు నగర్ రేపు కేసులు ముద్దా నా కొడుకే సార్ సార్ ఏడాది నరుగా కేసు విచారణ జరుగుతోంది నేను నా డబ్బు పలుకోడి మొత్తం ఉపయోగించాను సాక్షిని కొనేశాను మీడియా మేనేజ్ చేశాను అమ్మాయిని వాళ్ళ ని నోరెత్తకుండా చేశాను నా కొడుకు బెయిల్ ఇప్పించాను పోయిన వారం వాడు బెయిల్ మీద ఇంటికి తిరిగి వచ్చాడు సార్ ఫ్రెండ్స్ కలిసి బీర్పాటి కానీ బయటకు వెళ్ళాడు నేను చాలా రోజుల తర్వాత హాయిగా ఇంట్లో నిద్రపోయాను అర్ధరాత్రి ఇంటి తిరిగి వచ్చాక నన్ను లేపు గట్టిగా అన్నాడు సార్ డాడ్ నీ సపోర్ట్ ఇలా ఉంటే ఎన్ని రేపు సైనా చేసి తప్పించుకోగలను అని నాకు అర్థం కాలేదు సార్ ఎన్నో మాట్లాడుతోంది ఎస్ డాడ్ ఐ రేప్ డా ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు చేశాడంట సార్ ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్గా వర్ణిస్తున్నాడు దాన్ని ఎక్కడో ఏదో వీడియోస్ చూసేట దాన్ని చేశాడంట సార్ వాళ్ళ ఫ్రెండ్స్ అది లైఫ్ ఫీడ్ పంపించాడు అండ్ వాచింగ్ ఇట్ లైఫ్ అండ్ నేను ఎంజాయింగ్ ఇట్ ఏం చేయాలో అర్థం కాలేదు కళ్ళు బయలుగా మినాయి మీకు ఎలా అయినా సరే ఇది చెప్పాలి అందుకే నా లాయర్ని కూడా కన్సల్ట్ చేయకుండా మీకు వీడియో రికార్డ్ చేసి డైరెక్ట్గా పంపిస్తున్నాను సార్ ఇప్పుడు చెప్తున్నాను నా కొడుకు రేపేస్తా వాడు అమ్మని రేపు రేప్తే ప్లీజ్ వాడిని కఠినంగా శిక్షించండి సార్ నా లాయర్ వాదిస్తాడు వాడి అగాహత్యం చేసే టైంకి వాడి వయసు పదిహేడు సో ట్రీట్ మేజ్ మైనర్ అండ్ నో సార్ ఈజ్ నాట్ మైనర్ వాడికి ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పీరియన్స్ రెండేళ్ల క్రితం అయింది సార్ ఈ వాజ్ సిక్స్టీన్ అండ్ వాడు అండ్ ఆ అమ్మాయి వాడితో పాటు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని పెరిగి యూనో మొన్నటికి మొన్న వాడు కమైన్ స్టడీస్ అంటే వాడితో పాటు అమాయకంగా వచ్చింది సార్ అట్లాంటి అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాడు వాడు మైనరింటి సార్ అయినా రేపనే థాట్ మైండ్ లో వచ్చిన అసలు మైనర్ ఎలాంగ్ మేజర్ సో వాడి నిర్భయ కేసు వాడిని గురి తీస్తారు లేదా దిశ లాగా ఎన్కౌంటర్ చేసి పరేస్తారు సౌదీ అరేబియాలో రాళ్ళు పెట్టి కొడతారండి సార్ అలా కొడతారు మిషన్స్ సార్ ప్లస్ కఠినంగా శిక్షించండి మీరు మీరు వేసే శిక్ష వాడికి ఆఖరి అవకాశం వాడు మారటానికి ప్లీజ్ సార్ నా భార్య గీత నా భగవద్గీత తన రచయిత్రి సార్ వాడికి మాధవ్ అని పేరు పెడతాంటే వద్దు వాడు దేవుడు అవసరం లేదు మనిషి అయితే చాలు అని వాడికి మానవని పేరు పెట్టింది సార్ తనకి వీడి మూడేళ్ల వయసు ఉన్నప్పుడు తనకి క్యాన్సర్ డయాగ్నోస్ అయింది చచ్చిపోతానని తెలిసి మా ఇద్దరిని ఒళ్ళో పడుకో పెట్టుకొని నాతో రామ్ వీడు చదువులో ఫెయిల్ అయినా పర్వాలేదు ఆటల్లో ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ ఆలోచనలో ఫెయిల్ కాకుండా చూడ మాట ఇచ్చింది సార్ తనకి ఆ మాట తప్పే అది కోసేస్తున్నా డబ్బు సంపాదించావలో పడి వీడి తల్లిని లైట్ లేకుండా తీర్చాలి వాడు ఆలోచనలు ఎలా మారుతున్నాయో నేను గమనించలేక ఇచ్చిన మాట ఇవాళ చచ్చిపోతారు అమ్మాయి మీద వాడు చేసిన సగం మార్చుతున్నారు వాడికి వ్యవసాయ శిక్షణ సగం నాకు i don't want to por the